మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
ముందు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లాస్ట్ వరకు చూస్తారు. ముందు సబ్స్క్రైబ్ చేయకుండా లాస్ట్ వరకు చూసే వాళ్ళు లాస్ట్ లో సబ్స్క్రైబ్ చేస్తారు. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం పక్కా.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani properties YouTube channel. Please like, share, subscribe. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎవరికన్నా డౌట్స్ ఉంటే కనుక మీ యొక్క డౌట్స్ అని కామెంట్స్ రూపంలో పెట్టి వివరించండి. దానికి డౌట్స్కి నేను క్లారిటీ ఇస్తాను మీకు. ఇక్కడ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న కొత్తగా కన్స్ట్రక్షన్ అయిన 72 గజాల G+1 2 BHK house అయితే సేల్కి రావడం జరిగిందండి. ఇది లొకేషన్ వచ్చి విజయవాడలో ఉన్న కబేలా దగ్గర అండి. మెయిన్ సెంటర్కి అతి సమీపంలో ఉన్న హౌస్ అండి. చూస్తున్నారు కదా, సీలింగ్తో పాటు కింద గ్రానైట్ మార్బుల్స్తో చక్కగా మనకైతే అవైలబుల్ ఉన్నాయి. 72 గజాల G+1 house లోపల చూసారు కదా, ఇంటీరియర్ కానీ ఈ విధంగా అయితే ఉంది. చాలా చక్కగా ఒక చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోయే విధంగా ఈ హౌస్ అయితే రెడీగా ఉందండి. ఈ హౌస్ రెంటల్ పర్పస్ కింద కూడా మంచి అవకాశం అని చెప్పొచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ 2 BHK వచ్చి ఈ ఏరియాలో 8,000 అయితే రెంట్లకు అయితే ఉన్నాయండి. రెండు ఫ్లోర్ల వరకు కూడాను 16,000 రెంట్లు అయితే వస్తాయి. లివింగ్ పర్పస్ కింద ఉన్న కూడా బాగానే ఉంటుంది. రెంటల్ పర్పస్ కింద ఇచ్చుకుందాం అనుకున్న కూడా మంచి అవకాశం అని చెప్పొచ్చు. చూస్తున్నారు కదా, ఇది ఫస్ట్ బెడ్రూమ్లో మనకైతే వాష్రూమ్ అవైలబుల్ ఉంది. ఇది అవుట్ సైడ్ వాష్ ఏరియా పక్కన ఇంకో వాష్రూమ్ కూడా అవైలబుల్ ఉందండి. మీకు పక్కన కనబడుతున్న హౌస్ కూడా సేల్గా అయితే ఉందండి. నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. డైరెక్ట్ రిజిస్ట్రేషన్ కలిగిన హౌస్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నా నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. ఇందాక చూసింది మీరు గ్రౌండ్ ఫ్లోర్ అండి, ఇది ఫస్ట్ ఫ్లోర్. చూస్తున్నారు కదా, లోపల కూడా సేమ్ ఇలానే కింద అయితే ఏ విధంగా అయితే ఉందో సేమ్ పైన కూడా అదే విధంగా అయితే ఉంది. ఇటు ఏరియా వచ్చి municipal water plus bore water రెండు కూడా అవైలబుల్ ఉన్నాయండి. మంచి వాతావరణంలో ప్రశాంతమైన ఏరియాలో మీకు ఈ హౌస్ అయితే మనకి సేల్కి రావడం జరిగిందండి. ఓనర్స్ కూడా అవైలబుల్ ఉన్నారండి. ఎవరికన్నా డైరెక్ట్గా మాట్లాడదలుచుకుంటే కనుక మీరు డైరెక్ట్గా వచ్చి విజిటింగ్ చేసిన తర్వాత ఓనర్స్తో మాట్లాడచ్చు. దీనికి విజిటింగ్ ఛార్జెస్ వచ్చేసరికి ఈ హౌస్ అనే కాదండి, మన ఛానల్ తరపు నుంచి విజిటింగ్ ఛార్జ్ వచ్చి 300 నుంచి 500 వరకు ఛార్జ్ చేస్తున్నాము. ఒకసారి పే చేసిన తర్వాత ఫస్ట్ 15 రోజుల వరకు మన సైడ్ ఉన్న ప్రాపర్టీస్ కానీ మీకు కావాల్సిన చోట ఎతికి ఎక్కడున్నా కానీ ఫ్రీగా మేమైతే చూపించడం జరుగుతుంది. ఈ 15 రోజుల్లో ఎటువంటి ఛార్జెస్ అయితే తీసుకోమండి. ఫస్ట్ టైం విజిట్ చేసే వాళ్ళకైతే కనుక కంపల్సరీగా విజిటింగ్ ఛార్జెస్ అయితే యాడ్ చేస్తారు. పైన టెర్రస్ అండి. చూస్తున్నారు కదా, చుట్టూతా వాతావరణం అయితే ఇలా ఉంది. ఇళ్ళ మధ్యలో చుట్టూతా ఇళ్ళ మధ్యలో మంచి సౌకర్యంగా ఉన్న ప్రదేశంలో అయితే మనకి ఈ హౌస్ సేల్కి రావడం జరిగిందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నా నెంబర్కి అయితే కాల్ చేయండి.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.